Durgapuram అనే గ్రామంలో నివసించే ఆండాళు మహాగయ్యాళి. ఎవరైనా ఆమెతో మాట్లాడాల్సి వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతారు. ఆండాళుకి కూరగాయల దుకాణం ఉంది. ఎక్కడా దొరకనంత తాజా కూరగాయలు ఆమె దగ్గరే దొరుకుతాయి. కాబట్టే చాలామంది ఖరీదెక్కువైనా ఆమె దగ్గరే కొంటూ ఉంటారు. ఆమె దగ్గర నోరు విప్పే ధైర్యం లేక ఎవ్వరూ బేరమాడరు కూడా. అలా డబ్బు బాగా సంపాదించిన ఆండాళు దాంతో బోల్డంత బంగారం కొనుక్కొని ఎప్పుడూ ఒంటి నిండా నగలు దిగేసుకుని ఉంటుంది. ఆ నగలంటే ఆమెకి పంచప్రాణాలు. ఆండాళు భర్త రాజారాం ఒక చిన్న కంపెనీలో గుమాస్తా. భార్య నోటి ధాటిని తట్టుకోలేక పొద్దున్నే వెళ్ళి సాయంత్రం ఎప్పుడో ఇంటికి వస్తాడు. ఇక కొడుకు శివశంకర్ చదువు పేరుతో పట్నం చేరిపోయాడు. ఒకరోజు ఆ వీధిలోకి కొత్తగా వచ్చిన సుబ్బలక్ష్మి ఆండాళు దగ్గర కూరగాయల కోసం వచ్చింది. అక్కడ కూరగాయల ధరలు చూసి
ఏంటమ్మా ఎంత ధర చెప్తున్నావు? బయట ఇంత ధర లేదు కదా
అనడంతో ఆండాళుకి కోపం ముంచుకొచ్చింది.
మరక్కడే కొనుక్కోపోయావా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎక్కడైతే ఏంటమ్మా, ఎవరైనా ఒకే ధరకి అమ్మాలి కదా. ఎవరు ఎంత కమ్మినా నా దగ్గర మాత్రం ఇంతే ఉంటుంది. కొంటే కొను, లేకపోతే లేదు
అని కుండబద్దలు కొట్టినట్టు మొహం మీదే చెప్పేసింది. పాపం సుబ్బలక్ష్మికి అర్జెంటుగా కూరగాయలు కావాల్సి ఉండడంతో మారు మాట్లాడకుండా ఆండాళు చెప్పిన ధరకే కూరగాయలు తీసుకుంది. 2 రోజులు పోయాక సుబ్బలక్ష్మి మళ్ళీ కూరగాయల కోసం ఆండాళు దగ్గరకు వచ్చింది.
ఏమమ్మోయ్, కూరగాయల ధరలు ఎక్కువన్నావు, మళ్ళీ రావనుకున్నాను. ధర ఎక్కువైతే ఎక్కువైంది కానీ మొన్న నీ దగ్గర తీసుకెళ్ళిన కూరగాయలు చాలా తాజాగా ఉన్నాయమ్మా. కూర కూడా ఎంతో రుచిగా ఉందని మా ఇంట్లో అందరూ మెచ్చుకున్నారు. అందుకే మళ్ళీ వచ్చాను. అది అలా చెప్పు. నా దగ్గరికి ఎప్పుడూ రోజూ వచ్చే వాళ్ళందరూ మొదట్లో నీలాగే ధర ఎక్కువ అన్నవాళ్లే. తాజా కూరగాయలు కావాలంటే ఆండాళ్ళు కొట్టుకే రావాలని అందరికీ అర్థమైంది
అని గర్వంగా నవ్వుతూ సుబ్బలక్ష్మికి కూరగాయలు ఇచ్చింది ఆండాళు.
నిజమే వదినా, నీ కొట్లో కూరగాయలే కాదు, నీ వంటి మీద నగలు కూడా భలే ఉంటాయి దగదగలాడుతూ
అంటూ ఆండాళుని పొగిడి వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. ఆ మాట విని ఆండాళు తెగ ఆనందపడిపోయింది. కొన్నాళ్లకి కొడుకు శివశంకర్ చదువు అయిపోవడంతో ఇంటికి వచ్చేశాడు. కొడుకు తిరిగి రావడంతో తన కూరగాయల వ్యాపారం కొడుక్కి అప్పగించాలని అనుకుంది ఆండాళు. వెంటనే కొడుకుతో,
ఒరే నాన్న, నీ చదువైపోయింది, ఏదో ఉద్యోగం చేసే బదులు మన కూరగాయల వ్యాపారాన్ని చూసుకో. నీ చదువు తెలివితేటలు ఉపయోగించి వ్యాపారాన్ని ఇంకా వృద్ధిలోకి తీసుకురా
అని చెప్పింది. తల్లి చెప్పింది సబబుగానే తోచడంతో శివశంకర్ సరేనన్నాడు. ఇక ఆ రోజు నుండి శివశంకర్ వ్యాపారం చూసుకోవడం మొదలుపెట్టాడు. కొన్నాళ్లకి శివశంకర్కి వారిజతో వివాహం జరిపించారు. వారిజ చక్కగా చదువుకున్న తెలివైన అమ్మాయి. అత్తగారింట్లో అడుగుపెట్టిన రోజు నుండే వ్యాపారంలో భర్తకి చేదోడు వాదోడుగా ఉంటోంది. కానీ వారిజ ఎంత పనిచేసినా ఆండాಳು ఏదో ఒక వంక పెట్టి తిడుతూ ఉండేది. వారిజ వచ్చినప్పటి నుండి శివశంకర్ మార్కెట్ పని చూసుకుంటూ ఉండడంతో ఇంట్లో ఏం జరిగేది తెలిసేది కాదు. ప్రతిరోజు కూరగాయల కోసం వచ్చే వాళ్లంతా ఆండాಳು వేసుకున్న నగలని కళ్ళార్పకుండా చూస్తుండడం వారిజ గమనిస్తూనే ఉంది. అత్తగారిని నగలన్నీ రోజూ వేసుకోవడం మానేయమని చెప్పాలి. ఏ దొంగ చూపైనా పడిందంటే అంతే సంగతులు అనుకుంటూ ఉండగానే అప్పుడే సుబ్బలక్ష్మి వచ్చింది. ఆండాಳುతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ,
వదిన, ఇలా రోజు వంటి నిండా నగలేసుకుని బాగానే కూర్చుంటున్నావు. ఏ దొంగ వెధవో చూశాడంటే నీ నగలన్నీ దోచేస్తాడు, జాగ్రత్త.
ఆ మాట అన్నదో లేదో సుబ్బలక్ష్మిని చడామడా తిట్టి పంపింది ఆండాಳು.
దిక్కుమాలిన సంత, ఎదురువాళ్ళు కాస్త కళకళమని కనిపిస్తే చాలు కళ్ళలో నిప్పులు పోసుకుంటారు
అనుకుంటూ వెళ్ళి నాలుగు ఎండు మిరపకాయలతో దిష్టి తీసుకుంది. అదంతా చూస్తున్న వారిజకి నవ్వాగలేదు. అమ్మో, ఈ సుబ్బలక్ష్మి రాకపోయుంటే ఆమె బదులు నేను ఆ తిట్లు పడాల్సి వచ్చేది. ఏదైనా చేసి అత్తగారి నగల పిచ్చి తగ్గించాలి అనుకుంది వారిజ. వెంటనే ఆమెకి ఒక ఆలోచన తట్టింది కూడా. సాయంత్రం శివశంకర్ రాగానే జరిగిందంతా చెప్పింది. ఏవండి, మీ అమ్మగారి నగల పిచ్చి ఎలాగూ తగ్గించలేము. కనీసం మనం జాగ్రత్త పడితే ఏదైనా ప్రమాదం జరిగినా తప్పించగలం అంటూ తను ఏం చేయాలనుకుంటున్నది చెప్పింది. అది విన్న శివశంకర్ కూడా సరే అనడంతో వారిజ తన ప్లాన్ ఆచరణలో పెట్టింది. మర్నాడు, అత్తయ్య, నేను మీ అబ్బాయి గుడికెళ్ళొస్తాము. ఆండాಳು సరే అనడంతో, అత్తయ్య, నా మెడ మరి బోసిగా ఉంది. మీ చంద్రహారమిస్తే వేసుకుని గుడి నుండి రాగానే మీ నగ మీకిచ్చేస్తాను అంటూ బ్రతిమాలింది. ఆండాಳು మనసులో
నిజమే, ఆండాళ్ళు కోడలు బోసుమెడతో ఉంది అని ఊళ్ళో వాళ్ళందరూ అనుకోరు
అనుకుంటూ ఇచ్చింది. వారిజ తన ప్లాన్ ప్రకారం ఆ బంగారు నగ లాంటిదే అచ్చుగుద్దినట్లున్న ఒక గిల్టు నగ తెచ్చి ఇచ్చింది. ఏమాత్రం అనుమానం రాని ఆండాಳು అది వేసుకుంది. అలా రోజూ ఏదో ఒక చోటికి వెళ్ళడం, అత్తగారి నగ తీసుకువెళ్ళి దాని స్థానంలో గిల్టు నగ తెచ్చి పెట్టడం. అలా కొన్నాళ్లకి ఆండాಳು బంగారు నగల స్థానంలో గిల్టు నగలు చేరిపోయాయి. ఇలా కొన్నాళ్లు గడిచింది. ఒకరోజు శివశంకర్ వారిజ ఊరెళ్లారు. ఇంట్లో ఆండాಳು ఒక్కతే ఉంది. అది గమనించి ఇద్దరు దొంగలు ఆ రాత్రి ఆండాలుని కత్తితో బెదిరించి నగలన్నీ దోచుకెళ్ళిపోయారు. మర్నాడు వచ్చిన కొడుకు కోడలిని పట్టుకొని,
ఒరే నాయనా, అయిపోయిందిరా, అంతా అయిపోయింది. నా నగలన్నీ దొంగలెత్తుకుపోయారా
అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తోంది. ఆమె ఏడుపు చూసి వారిజ, అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు? మీ నగలెక్కడికి పోలేదు చూడండి అంటూ లోపలికెళ్ళి ఒక బ్యాగ్ తీసుకొచ్చి చూపించింది. అది చూసిన ఆండాలు కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి.
ఆహా, నా నగలు, నా నగలు
అంటూ గట్టిగా అరిచేసింది.
అవును, నా నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి
అని అనుమానంగా అడగడంతో, ఇలాంటి పరిస్థితి ఎప్పుడో ఒకసారి వస్తుందని నాకు తెలుసత్తయ్యా, అందుకే ముందు జాగ్రత్తగా మీ నగలన్నీ ఒక్కొక్కటి తీసుకువెళ్ళి జాగ్రత్తగా దాచి దాని స్థానంలో గిల్టు నగలు ఇచ్చాను అని వారిజ అసలు విషయం చెప్పడంతో ఆండాಳು ఆశ్చర్యపోయింది.
అంటే ఇప్పుడు పోయినవన్నీ
గిల్టు నగలత్తయ్యా అని వారిజ చెప్పడంతో,
నా తల్లే, నా తల్లే, ఎంత తెలివే నీకు. ఇంకా నాకు బుద్ధొచ్చింది, నగలన్నీ జాగ్రత్తగా దాచిపెట్టేస్తాను
అంటూ ఆనందంగా బ్యాగ్ లోపలకు తీసుకువెళ్ళిపోయింది. రాత్రి దొంగల వేషంలో వచ్చింది కొడుకు కోడలే అన్న రహస్యం ఆండాళుకి ఎప్పటికీ తెలియలేదు. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.